వేసవి సీజన్ నేటి నుంచి ప్రారంభమైంది. ఈ ఏడాది మార్చి, ఏప్రిల్, మే నెలలో ఎండల తీవ్రత సాధారణం కంటే ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సరాసరి తీసుకుంటే ఈ సంవత్సరం ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. తొంభై రోజుల వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలతో పాటు ఏడు రోజుల పాటు రాష్ట్రమంతటా తీవ్ర స్థాయిలో వడగాల్పులు వీస్తాయని చెప్పారు. ప్రజలు ఎండల తీవ్రత నుంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
వేసవికాలం అనగానే మనకి అధికమైనటువంటి ఉష్ణం అనేది ఏప్రిల్ మేలోనే మనకి నమోదవుతుంది. ప్రస్తుతం మనం ఫిబ్రవరిలో కూడా చూస్తే ఒకటి నుంచి రెండు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది పెరిగిందని చెప్తున్నాము. గాలి వీసినప్పుడు మాత్రం ఈ యొక్క ఎండ యొక్క వడగాల్పుల తీవ్రత అనేది అధికంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంటుంది. ఎప్పుడైతే అధిక ఎండ తీవ్రత అధికంగా ఉంటుందో ఆ సమయాల్లో నీడపట్టు ఉండడం, ఎండ తీవ్రత ఎక్కువ అధికంగా ఉన్న సమయాల్లో ప్రయాణాలు తగ్గించడం, సాలిడ్ ఫుడ్ కంటే కూడా ఎక్కువ లిక్విడ్ ఫుడ్ మనం శరీరానికి అందించడం వల్ల మనల్ని మనం రక్షించుకోవడంతో పాటు ఈ యొక్క ఎండ తీవ్రత నుంచి కూడా మనం ఉపశమనం పొందుతుంటాం.